నమస్తే, welcome to India three sixty. ఆర్థిక మాంద్యం అనేది ఇప్పుడు అగ్రదేశాన్ని భయపెడుతోంది. వినియోగదారుల విశ్వాసం సన్నగిల్లితే ఏర్పడే ప్రభావాన్ని ఆర్థిక మాంద్యం అంటారు. ఈ ఆర్థిక సంక్షోభంతో నిరుద్యోగం పెరుగుతుంది, పరిశ్రమల్లో ఉత్పత్తి పడిపోతుంది, సంస్థలు వ్యక్తులు దివాలా తీస్తారు, స్టాక్ మార్కెట్లు కుప్పకూలుతాయి, వాణిజ్యం దెబ్బతింటుంది, రుణాలను చెల్లించలేని పరిస్థితి ఏర్పడుతుంది, ప్రజల జీవనం దుర్భరంగా మారుతుంది. ఇప్పుడు ఈ ఆర్థిక సంక్షోభంపై అగ్రదేశంలో ఆందోళనలు పెరుగుతున్నాయి. తాజా పరిణామాలు అక్కడి ప్రజలను భయపెడుతున్నాయి. అసలు యునైటెడ్ స్టేట్స్లో ఆర్థిక సంక్షోభానికి వస్తున్న సంకేతాలు ఏమిటి? ఎందుకు అమెరికన్లు ఆందోళనలకు గురవుతున్నారు? Watch the special report.
అగ్రదేశానికి దివాలా ముప్పు పెరుగుతోందా? అమెరికా షేర్ మార్కెట్లు ఎందుకు వణికిస్తున్నాయి? నిరుద్యోగం, తయారీ రంగం, అధిక వడ్డీ రేట్లకు మధ్య లింకేంటి? అగ్రదేశంలో ఎన్నికల వేడి రాజుకుంది. రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, డెమోక్రాట్ల అభ్యర్థి కమలా హ్యారిస్ మధ్య నువ్వా నేనా అన్నట్టుగా ప్రచారం సాగుతోంది. అదే సమయంలో అమెరికాలో కొత్త టెన్షన్లు మొదలయ్యాయి. అగ్రదేశాన్ని మళ్లీ ఆర్థిక సంక్షోభం ముంచెయ్యనుందా అన్న భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఆర్థిక సంక్షోభం మొదలైతే దేశంలోని ప్రజలు ఉపాధిని కోల్పోతారు. నిత్యావసరాలు ఆకాశాన్నంటుతాయి. దిగుమతులు పడిపోతాయి. తినడానికి తిండి కూడా లభించని పరిస్థితులు దాపురిస్తాయి. తాజా పరిణామాలు అమెరికన్లను ఆర్థిక సంక్షోభం భయాలు నీలి నీడలా వెంటాడుతున్నాయి. అసలు ఆర్థిక సంక్షోభం ఆందోళనలు ఎందుకు అమెరికన్లను వెంటాడుతున్నాయి అంటే అగ్రదేశం మార్కెట్లు మరోసారి భారీ కుదుపునకు గురయ్యాయి. రెండు రోజుల క్రితం వాల్ స్ట్రీట్ పరిణామాలు నిపుణులను కంగారు పెడుతున్నాయి. వాల్ స్ట్రీట్ అంటే మన దలాల్ మార్కెట్ లాంటిది. అంటే స్టాక్ మార్కెట్లు కొలువై ఉన్న ప్రాంతం అన్నమాట. యుఎస్ స్టాక్ మార్కెట్లలో భారీగా విక్రయాలు జరిగాయి. ప్రత్యేకించి టెక్ స్టాక్లు భారీగా నష్టపోయాయి. Dow Jones Industrial, C and P five hundred అనే రెండు స్టాక్ బెంచ్ మార్కులకు సెగ తగిలింది. ఈ రెండు అమెరికా స్టాక్ మార్కెట్లకు వెన్నెముక లాంటివి. ఈ రెండు సంస్థలు ఒక శాతానికి పైగా నష్టపోయాయి. మదుపర్లను మళ్లీ కొన్ని విస్తృత ఆర్థిక ధోరణులు భయాందోళనకు గురిచేశాయి. అసలు అమెరికాలో ఏం జరుగుతోంది? ఎందుకు మార్కెట్లు కుప్పకూలుతున్నాయి? అగ్రదేశానికి చెందిన జాబ్ మార్కెట్లు ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. మరోవైపు తయారీ రంగం మందగమనం దిశగా వెళ్తోంది. తాజాగా అమెరికాకు సంబంధించి కొన్ని ఆర్థిక గణాంకాలు వెలువడ్డాయి. ఈ గణాంకాలే భయాందోళనలను పెంచుతోంది. ముందు ఆ డేటా చూద్దాం. ఇందులో మొదట ఉపాధికి సంబంధించిన డేటాను చూద్దాం. ఎక్కువ మంది అమెరికన్లు నిరుద్యోగ భృతి కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. వీక్లీ నిరుద్యోగ భృతి దరఖాస్తులు పెరుగుతున్నాయి. తాజాగా ఈ దరఖాస్తుల సంఖ్య రెండు లక్షల నలభై తొమ్మిది వేలకు చేరింది. ఈ డేటా జులై ఇరవై ఏడున ముగిసిన వారానికి సంబంధించింది. ఈ ఏడాది ఈ నిరుద్యోగ భృతి కోసం లక్ష తొంభై నాలుగు వేల నుంచి రెండు లక్షల నలభై ఐదు వేల దరఖాస్తులు వస్తాయని అంచనా వేశారు. కానీ అంచనాకు మించిపోయాయి. నిరుద్యోగ భృతి దరఖాస్తులు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. అసలు నిరుద్యోగ భృతికి దరఖాస్తులు ఎందుకు ఆందోళన కలిగిస్తోంది?
ఎందుకంటే గతంలో కంటే ఎక్కువ మంది అమెరికన్లు నిరుద్యోగ భృతి కోసం దరఖాస్తులు చేసుకున్నారు. పన్నెండు నెలల్లో అప్లికేషన్లు గరిష్ట స్థాయికి చేరాయి. దీనర్థం అమెరికాలో ఉద్యోగాల కల్పన తగ్గిపోతుందన్నమాట. అంటే అక్కడి వారికి సరిపడా ఉద్యోగాలు లేవు. ఇదే ఆందోళనకు అసలు కారణం. అయితే ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారి పరిస్థితి ఏంటి? వారు ఎలా ఉన్నారు? ఉద్యోగులను కూడా ఆందోళనలు వెంటాడుతున్నాయి. వేతనాల పెంపు ప్రయోజనాలను పొందటం లేదు. ఉద్యోగుల జీతాలు కేవలం ఒక్క శాతం మాత్రమే పెరిగాయి. గత మూడేళ్లలో జీతాలు ఏమాత్రం పెరగకపోవటం ఇదే తొలిసారి. సో అమెరికాలో ఉద్యోగులు జీతాల పెంపునకు ఎదురుచూసేవారు తమ ఆశలను వదులుకోవాల్సిందే. ఇక ఇతర దేశాలతో పోలిస్తే అమెరికాలో నిరుద్యోగం పెరుగుతోంది. అమెరికాలో నిరుద్యోగం నాలుగు శాతం పెరిగింది. అంటే జాబ్ మార్కెట్ తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నట్టు ఆ డేటా చెప్తోంది. ఉద్యోగాల కల్పన దెబ్బతిన్నట్టు కనిపిస్తోంది. ఇది అమెరికన్లను వెంటాడుతున్న మొదటి భయం. ఇక రెండో భయం ఏంటంటే తయారీ రంగం. అగ్రదేశంలో తయారీ కార్యకలాపాలు మందగిస్తున్నట్టు కనిపిస్తోంది. తయారీ రంగం సూచికను పీఎంఐ అంటారు. పీఎంఐ అంటే పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్. ఇది ఎనిమిది నెలల కనిష్టానికి పడిపోయింది. జులైలో పీఎంఐ నలభై ఆరు పాయింట్ ఎనిమిది శాతానికి పడిపోయింది. సాధారణంగా పీఎంఐ ఎప్పుడూ యాభై శాతం కంటే ఎక్కువగానే ఉండాలి. కానీ గత నెలలో ఇది నలభై ఆరు పాయింట్ ఎనిమిది శాతానికి పడిపోయింది. అంటే పారిశ్రామిక రంగం కుదేలవుతోందని స్పష్టమవుతోంది. పారిశ్రామిక రంగంలో ఉత్పత్తి పడిపోతే దీని ప్రభావం ఉద్యోగాల కల్పనపైన కూడా పడుతుంది. కర్మాగారాలు సిబ్బందిని తగ్గిస్తాయి. అయితే తయారీ రంగం కుదేలవటానికి వడ్డీ రేట్లు కారణం. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ అనేది అగ్రదేశానికి చెందిన సెంట్రల్ బ్యాంక్. దీన్నే సింపుల్గా ఫెడ్ అంటారు. ఈ ఫెడ్ వడ్డీ రేట్లను నియంత్రిస్తుంది. ఈ వారం ఫెడ్ సమీక్ష నిర్వహించింది. దీనిపై పారిశ్రామికవేత్తలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఫెడ్ మాత్రం వడ్డీ రేట్ల విషయంలో ఎలాంటి కొత్త నిర్ణయాన్ని తీసుకోలేదు. అంటే వడ్డీ రేట్లను యథాతథంగా ఉంచింది. సెక్యూరిటీస్ హోల్డింగ్లను తగ్గించడం కొనసాగించాలని ఫెడ్ నిర్ణయించినట్టు ఫెడ్ చైర్మన్ జెరోమ్ పావెల్ వెల్లడించారు. డిమాండ్ను సరఫరాకు తగినట్టుగా ఉంచేందుకు, ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేసేందుకు ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టు ఫెడ్ చీఫ్ స్పష్టం చేశారు. ఇప్పటికే ఏడాది నుంచి వడ్డీ రేట్లను అమెరికా సెంట్రల్ బ్యాంక్ స్థిరంగా ఉంచింది. ఈ చర్యతో ద్రవ్యోల్బణాన్ని నియంత్రించొచ్చు. కానీ అధిక వడ్డీ రేట్లతో ప్రతికూలతలు కూడా ఉంటాయి. అధిక వడ్డీ రేట్ల కారణంగా ఆర్థిక వ్యవస్థలకు నష్టం వాటిల్లుతుంది. అధిక వడ్డీ రేట్లు అమెరికాలోని తయారీ రంగాన్ని దెబ్బతీస్తున్నట్టు ఆర్థికవేత్తలు విమర్శిస్తున్నారు. తయారీ రంగాల విస్తరణకు ఇది ప్రమాదకరంగా మారుతుందని వివరిస్తున్నారు. వెంటనే వడ్డీ రేట్లను తగ్గించాలని నిపుణులు వాదిస్తున్నారు. కానీ అమెరికా ఫెడరల్ రిజర్వ్ మాత్రం వచ్చే సెప్టెంబర్లో వడ్డీ రేట్ల తగ్గింపునకు అవకాశం ఉండొచ్చని చెప్తోంది. అయితే ఈ వడ్డీ రేట్లు దేశ ఆర్థిక వృద్ధిపై తీవ్ర ప్రభావం చూపుతుందని నిపుణులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అగ్రదేశంలో గత నెలలో ద్రవ్యోల్బణం మూడు పాయింట్ రెండు ఏడు శాతం ఉండేది. ఇది ప్రస్తుతం రెండు పాయింట్ తొమ్మిది ఏడు శాతానికి తగ్గింది. అయితే అమెరికా సెంట్రల్ బ్యాంక్ ఈ ద్రవ్యోల్బణాన్ని రెండు శాతానికి తీసుకురావటానికి యత్నిస్తోంది. ఇదే విమర్శలకు కారణమవుతోంది. ద్రవ్యోల్బణం అదుపు చేసే క్రమంలో ఆర్థిక వ్యవస్థ మందగమనం దిశగా వెళ్తున్న విషయాన్ని గుర్తించాలని సూచిస్తున్నారు.
పెరుగుతున్న నిరుద్యోగం, పడిపోతున్న తయారీ, అధిక వడ్డీ రేట్లు పెట్టుబడిదారులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. దీంతో రిస్క్ను తగ్గించుకునేందుకు వారు ప్రయత్నిస్తున్నారు. ఫలితంగా స్టాక్ మార్కెట్లలో తమ షేర్లను పెట్టుబడిదారులు భారీగా విక్రయిస్తున్నారు. వచ్చిన ఆ నిధులను ప్రభుత్వ ఖజానా వైపుకు మళ్లిస్తున్నారు. అంటే ప్రభుత్వానికి రుణాలను ఇస్తున్నారు. సాధారణంగా ప్రభుత్వాలు తమ కార్యకలాపాల కోసం రుణాలను బహిరంగ మార్కెట్ల నుంచి సేకరిస్తాయి. వీటినే ప్రభుత్వ బాండ్లు అంటారు. ఈ బాండ్లు స్టాక్ మార్కెట్ల కంటే సురక్షితమైనవి. పెట్టుబడిదారులకు తమ నిధులు సురక్షితమని భావిస్తారు. ఇది స్థిరమైన వడ్డీ రేట్లను అందిస్తాయి. మూలధనం భద్రతకు ఢోకా ఉండదు. ఎందుకంటే ప్రభుత్వాలు దివాలా తీసేందుకు అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అందుకే అమెరికన్ బాండ్ మార్కెట్లో పెట్టుబడులు పెరుగుతున్నాయి. బాండ్ల కొనుగోళ్లు పెరుగుతున్నాయి. ముఖ్యంగా పశ్చిమాసియాలో పరిణామాల తర్వాత ఈ ధోరణి పెరిగినట్టు కనిపిస్తోంది. తాజాగా ఇరాన్లో హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియేను, లెబనాన్లో హిజ్బుల్లా కమాండర్ను హతమార్చడం వంటి పరిణామాలు అమెరికన్ పెట్టుబడిదారుల్ని ఆందోళనకు గురిచేశాయి. తమ సంపదకు ఇబ్బంది కలగకుండా స్టాక్ మార్కెట్ల నుంచి ప్రభుత్వ బాండ్ల వైపు మళ్లిస్తున్నారు. అంటే పెట్టుబడిదారులు ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. భౌగోళిక రాజకీయాలతో స్టాక్ మార్కెట్లు తీవ్ర నష్టాలకు గురవుతాయి. ఈ కారణంగానే మదుపర్లు తమ షేర్లను పెద్ద ఎత్తున విక్రయిస్తున్నారు. స్టాక్ మార్కెట్లు కుప్పకూలటం, నిరుద్యోగం, తయారీ రంగం పతనం, అధిక వడ్డీలు అమెరికన్లను భయపెడుతున్నాయి. ఇది దీర్ఘకాలికంగా కొనసాగితే ఆర్థిక వ్యవస్థ కుప్పకూలటం ఖాయం. అందుకే అగ్రదేశాన్ని ఆర్థిక మాంద్యం భయాలు వెంటాడుతున్నాయి. తాజా ఆర్థిక డేటా కూడా అదే రకమైన సంకేతాలు ఇస్తున్నాయి. ఆర్థిక కార్యకలాపాలను బలహీనపరిచే దిశగా అడుగులు పడుతున్నాయి. దీంతో అమెరికాలో మాంద్యం తప్పదా అంటూ చర్చ మొదలైంది.